హలో అందరికీ, welcome back to A P K K collections. ఈరోజు అయితే చిల్లపల్లి సిఎంఆర్ హ్యాండ్లూమ్స్కి వచ్చేసామండి. చిల్లపల్లి సిఎంఆర్ హ్యాండ్లూమ్స్లో దసరాకి ఆఫర్లు ఇవ్వండి ఆఫర్లు ఇవ్వండి అని అడిగి అడిగి ఈ రోజుకి వీడియో అయితే అప్లోడ్ చేశానండి. చూసారా, దసరా కోసం ఆఫర్, అది కూడా చిల్లపల్లి సిఎంఆర్ హ్యాండ్లూమ్స్లో మీకు ఇష్టమైన digital printed saris. Digital printed అంటే అర్థం కాలేదా? అదేనండి, బెన్నీ సిల్క్ టైప్లో ఉండే శారీస్, అవి కూడా కోల్కతాలో మనకి ప్రింట్స్ అయితే వేయిస్తాము అని ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూనే ఉంటారు కదా చిల్లపల్లి సిఎంఆర్ హ్యాండ్లూమ్స్లో. ఈరోజు ఆ శారీస్ మీద ఆఫర్స్ అయితే ఇచ్చారండి. చాలా అంటే చాలా బాగున్నాయి శారీస్ అన్ని, చాలా సాఫ్ట్గా ఉంటాయండి ఈ పర్టిక్యులర్ శారీస్. ఆ శారీస్ మీద ఆఫర్స్ చూసాము. అలాగే కొన్ని పట్టు శారీస్, ప్యూర్ పట్టు శారీస్ కూడా చూసాము. మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్డేట్ అంతా ఈ వీడియోలోనే ఉంటుంది కాబట్టి చక్కగా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. చాలా శారీస్ అయితే ఓపెన్ చేసి చూపించారు. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ బటన్ ప్రెస్ చేసుకోండి. మీరు ఏది శారీ కావాలనుకున్నా స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి ఒకసారి వాట్సాప్ చేసినట్లయితే ఓపెన్ పిక్స్ అనేవి షేర్ చేస్తారు. అలాగే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఏ షాప్కి వెళ్ళినా మీరు
మన ఏపీకేకే ఛానల్ సబ్స్క్రిప్షన్ చూపించినట్లయితే నేను వీడియోలు చేసే ప్రతి షాప్లో కూడా మీకు చక్కటి డిస్కౌంట్ వస్తుందండి. ఇవ్వకపోతే కనుక మీరు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను వెళ్ళి అడిగేస్తాను.
మరొక్కసారి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. Please do subscribe to A P K K collections. Dasara శుభాకాంక్షలతో, దసరా ఆఫర్స్తో ఈ వీడియో స్టార్ట్ చేసేద్దాం.
హలో అండి, హాయ్, ఏపీకేకే కలెక్షన్స్కి స్వాగతం. ఇవాళ ఉన్న చూపించే వీడియోలో మన చిల్లపల్లి సిఎంఆర్ హ్యాండ్లూమ్స్లో సో ఇప్పుడు దాకా మీరు ఎంతో ట్రెండింగ్గా super super hot cake sale చేసిన ప్లెయిన్ శారీస్ ఇవన్నీ కూడా మనం ట్వెల్వ్ ఫిఫ్టీకి లెవెన్ ఫిఫ్టీకి ఇచ్చేసాము. దీనికి కలంకారీ బ్లౌజ్ ఇచ్చేసాము, మళ్ళీ పెన్ కలంకారీ ఇచ్చాము, తర్వాత డిజిటల్ ప్రింట్ బ్లౌజెస్ ఇచ్చాము. ఈ ఈ ప్లెయిన్ శారీస్కి చాలా హ్యూజ్ రెస్పాన్స్. ఇప్పుడు దీనిలో ఒక అప్గ్రేడెడ్ మోడల్ అనమాట, చెక్స్. చూడండి, ప్లెయిన్ అదే శారీస్ మీద మనం ఫోర్ చెక్స్ ఇలా ట్రై చెక్స్ అని డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్స్తో పెడుతున్నాం అనమాట. ఇది వచ్చేసి ఫోర్ చెక్స్ కదా, ఇది వచ్చేసి డబల్ చెక్. ప్రతిదానికి కూడా ఈ చెక్స్ అన్నీ కూడా కంపల్సరీ కాటన్ బేస్ అండి, ఎటువంటి మనం మిక్స్ ఏమి యూజ్ చేయట్లేదు. కంపల్సరీ ఈ శారీస్ అన్నిటికి కూడా కాంట్రాస్ట్ బ్లౌజు. ఇది ఒక్కటి నేను ఓపెన్ చేసి చూపిస్తాను.
చూసారా, శారీ అంతా కూడా బ్యూటిఫుల్ బ్లాక్, దీనికి వచ్చేసి డార్క్ మస్టర్డ్ అనమాట. ఈ చెక్స్ కూడా అదే కాంబినేషన్లో ఇచ్చేసాము. దీనికి బ్లౌజ్ కూడా అదే కాంట్రాస్ట్ కలర్ ఇచ్చామన్నమాట. సో శారీ అంతా మనకి బ్లాక్ వస్తుంది, పళ్ళు బ్లౌజ్ అంతా మనకి ఇలా కాంట్రాస్ట్ కలర్స్ వస్తున్నాయి. ఈ అన్ని శారీస్కి కూడా, చెక్స్ శారీస్కి కూడా మనం ఆల్మోస్ట్ ఇదే కాంబినేషన్లో పెట్టేశాము. ఇదిగోండి, గ్రీన్కి మంచిగా రెడ్, రెడ్ కూడా కాదు, it's like baby pink, mustard, మస్టర్డ్కి red, red checks, red blouse, red పళ్ళు అండ్ గ్రీన్, మంచి ప్యారెట్ గ్రీన్కి స్కై బ్లూ. ఈ శారీ కూడా ఓపెన్ చేస్తాను. మనకి స్కై బ్లూ కాంబినేషన్స్లో యాక్చువల్లీ చాలా అంటే చాలా తక్కువ వస్తాయి మనకి, లిమిటేషన్స్లో వస్తాయి మనకి. ఇదిగోండి శారీ అంతా కూడా చాలా బ్యూటిఫుల్గా వస్తుంది. ఇదిగోండి శారీ అంతా కూడా గ్రీన్కి బ్లూ చెక్స్ అనమాట. చెక్స్తో పాటు పళ్ళు, పళ్ళు కూడా మొత్తం బ్లూ స్ట్రైప్స్ వస్తాయి. అండ్ దీనికి బ్లౌజ్ యా ఫుల్ బ్లూ, మొత్తం ఫుల్ కాంట్రాస్ట్ కలర్స్ అనమాట. మనకి చెక్స్ ఏదైతే వస్తున్నాయో అదే కాంబినేషన్లో పెట్టామన్నమాట. దీనిలో దీనిలో మనకి number of colours, dark green, dark గ్రీన్కి light yellow checks, brown I mean biscuit colour, బిస్కెట్కి కూడా మంచి బ్లాక్ కాంబినేషను. బ్లాక్ కాంబినేషన్లో మనకి బ్లౌజెస్ అదే వస్తున్నాయి, పళ్ళు అదే వస్తున్నాయి. And next thing royal blue. So royal blue ఇది మంగళగిరిలో చాలా డిఫరెంట్ కలర్స్ వస్తుందన్నమాట. మన ప్లెయిన్ శారీస్ రాయల్ బ్లూకి చాలా అంటే చాలా హ్యూజ్ రెస్పాన్స్. దానికి పళ్ళు, బ్లౌజు అంతా కాంట్రాస్ట్ వస్తున్నాయి. ఇదిగోండి ఫుల్ కాంబినేషన్స్ వస్తున్నాయి. బ్లాక్, బా బ్లాక్ అయితే కూడా కంపల్సరీ ఓపెన్ చేయాల్సి వస్తుంది. బ్లాక్ రెడ్ కాంబినేషను, ఇది చాలా హాట్ కేక్ అనమాట. ఎంత ఫాస్ట్గా మీరు బుక్ చేసుకుంటే అంత ఫాస్ట్గా మీ దగ్గరికి వస్తుంది శారీ. అండ్ మన దగ్గర ఉన్న ఒకే ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే షిప్పింగ్ ఫ్రీ. అందరూ షిప్పింగ్ ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తున్నారు, కానీ మన కస్టమర్స్ అయితే ఒక స్పెషల్ డిస్కౌంట్ కింద all over India shipping charges లేకుండా మనం ఫ్రీగా చేస్తున్నాం. సో మీ అందరికీ తెలిసింది, ఆల్మోస్ట్ డిటీడీసీ కానీ ప్రొఫెషనల్ కానీ ఏ ఎక్స్వైజెడ్ అయినా ఒక పార్సిల్కి minimum they are charging ninety to hundred rupees per K G. So వీటి మీద మీకు ఆల్మోస్ట్ అయితే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వచ్చేస్తుంది. సో దయచేసి ఆఫర్స్ అడగమాకండి. మనం ప్లెయిన్ శారీస్ మీద మనం కొరియర్ యాక్చువల్లీ ఫస్ట్ థింగ్ మనం ఫ్రీ ఇస్తున్నాం షిప్పింగ్ వచ్చేసి. అండ్ ప్లెయిన్ శారీస్కి మనకి మిగిలేదే యాభై రూపాయలు, కానీ బట్ స్టిల్ మనం కొరియర్ ఛార్జెస్ కూడా మనం ఫ్రీగా ఇచ్చేస్తున్నాం. ఓన్లీ మన సిఎంఆర్ హ్యాండ్లూమ్స్ మంగళగిరి. అండ్ మళ్ళీ రాయల్ బ్లూ, ఇది రాయల్ బ్లూకి ఐవరీ, ఐవరీ క్రీమ్ వేసుకోండి, cream colour checks, cream colour checks వచ్చేపాటికి. అండ్ పళ్ళు బ్లూకి వైట్ క్రీము, ఇదే మన కల్నేత షేర్లో బ్లౌజ్ ఇచ్చాము కాంట్రాస్ట్లో. అండ్ బ్లౌజ్కి కూడా ఈసారి చెక్స్ వచ్చినాయి. పళ్ళు, పళ్ళుకి కూడా మనకి డిఫరెంట్ స్టైల్లో వేయించాము. మనకి జెరీ లైన్స్ ఎలా అవుతాయి ఇస్తామో అదే కాన్సెప్ట్లో కాటన్ బేస్ మీద చెక్స్ ఇచ్చాము. నెక్స్ట్ థిక్ రెడ్, రేపు దసరా వస్తుంది, అమ్మవారికి పెట్టాలి, మనకు ఒక చీర ఉండాలి దసరాకి, దానికోసం కూడా స్పెషల్ కలర్స్ అనమాట. Red, green, mustard. So mustard తెలిసిందే కదా, పసుపు, డార్క్ పసుపు.
Pink, dark pink, dark పింక్కి గ్రీన్ స్ట్రైప్స్, గ్రీన్ పళ్ళు, గ్రీన్ బ్లౌజ్. అండ్ మళ్ళీ గ్రీన్ శారీకి pink colour stripes, pink colour పళ్ళు. డిఫరెంట్ కాంబినేషన్స్ వస్తున్నాయి మన దగ్గర. రెడ్, ఇలా చాలా కలర్స్ ఉన్నాయి. ఇ- ఇదే స్టిక్ ప్యాటర్న్స్లో కూడా నంబర్ ఆఫ్ కలర్స్ ఇచ్చామన్నమాట. ఇవన్నీ కూడా చాలా డీసెంట్ ప్రైస్ వస్తున్నాయి మనకి. ప్లెయిన్ శారీస్ మొత్తం కూడా మనం ఆల్మోస్ట్ లెవెన్ ఫిఫ్టీకి అలా ఇచ్చేసాము. ఈ శారీస్ అన్నీ కూడా జస్ట్ ఫోర్టీన్ ఫిఫ్టీ ఇచ్చేస్తున్నాము. నెక్స్ట్ అసలు మంగళగిరి మంగళగిరి పట్టు బై కాటన్ శారీస్ ఎక్కడైతే స్టార్ట్ అయినాయి. ఇదిగోండి, చిన్న రంపం బార్డర్ అనమాట. దీనికి temples, Mangalagiri original border, original sari, old vintage collections అంటే ఇది. ఫుల్ శారీ అంతా ఫుల్ ప్లెయిన్ వస్తుంది. కింద సింపుల్ జరీ బార్డరు, దానికి మళ్ళీ జరీ బార్డర్ పైన మన చిన్న టెంపుల్ బార్డర్ కూడా. సో ఇది మనం ఎన్ని మగ్గాలు పెట్టినా, ఎంత ప్రొడక్షన్ వచ్చినా సూపర్ సేల్స్ అనమాట. ఎంతైనా వింటేజ్ వింటేజ్ కలెక్షన్సే, లైట్ వెయిట్. సో చిన్న జరీ బార్డర్ కాబట్టి కంపల్సరీ మీకు లైట్ వెయిట్ వస్తుంది. దీనిలో ఎన్ని నెంబర్ ఆఫ్ వీడియోస్, ఎన్ని నెంబర్ ఆఫ్ కలర్స్ చేసినా ఎప్పుడు ట్రెండింగ్ అనమాట. ఇదిగోండి బ్లూ, ఇది బ్లూకి వైట్లో మనం కాంట్రాస్ట్ కలర్ చేసాం, కల్నేత షేడ్ అంటాం. ఇది గ్రీన్కి మెరూన్ పెట్టాం. సో ఇది ఒక కల్నేత షేడ్ వచ్చేసింది. అండ్ మళ్ళీ గ్రీన్ కూడా సేమ్ మనం గోల్డ్ కలర్ పెట్టామన్నమాట, కల్నేత. బ్లూ, ఇది వచ్చేసి వైట్ బేస్ మీద మనం బ్లూ వేసాం ఇది. సో అందువల్ల మనకి అలా వైబ్రెంట్ కలర్స్ వస్తాయి. ఇవన్నీ కూడా సెల్ఫ్ షేడ్. గ్రీన్ చూడండి ఎంత నీట్గా ఉందో. మన ప్యారెట్ గ్రీన్కి సిల్వర్ జరీ బార్డర్ వేసాం. And dark maroon with brown combination అనమాట. దానికి కూడా మనం సిల్వర్ జరీ బార్డర్ వేసాం. And all time favourite dark maroon, all time favourite అనమాట. ఇది మంచి బ్లాక్ శారీ మీద ఇలా కాంబినేషన్స్ వస్తాయి. దీనికి golden zari border with temple border. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి ఈ కలర్స్ అన్నీ. అండ్ ఇవన్నీ ఏంటంటే మనకి ఎప్పుడూ ట్రెండింగ్ అవుతూనే ఉంటాయి ఈ కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా. నెక్స్ట్ ఇది కూడా వైట్ మీద రెడ్ వేసిన కలర్స్ అనమాట. దీనికి కూడా మనం గోల్డెన్ జరీ బార్డర్ వేసాము. And green, dark green, bottle గ్రీన్కి గ్రీన్కి మధ్యలో షేడ్ అనుకోండి. సో దీనికి కూడా మనకి గోల్డెన్ కలర్ జరీ వేసామన్నమాట. అండ్ గ్రీన్ వచ్చేసి దీని ఒక స్పెషాలిటీ ఏంటంటే టూ సైడ్స్ నుంచి వస్తే టూ కలర్స్ కనిపిస్తాయి. సో ఒక సైడ్ నుంచి మనకి లైట్ ప్యారెట్ గ్రీన్ గ్రీన్ కనిపిస్తుంది, ఇంకో సైడ్ నుంచి ఏమో కొంచెం బాటిల్ గ్రీన్ షేడ్ వస్తుంది అనమాట. సో ఇవన్నీ కూడా మనం కల్నేత కాంబినేషన్స్ అంటాం. మనకి మంగళగిరిలో huge success and first vintage collections అంటే చిన్నది. దీన్ని మనం తెలుగులో యాభై, అదే I mean మా మగ్గం లాంగ్వేజ్లో యాభై కొలుకులు అంటాము. స్మాల్ శారీతో విత్ టెంపుల్ బార్డర్ అనమాట. ఇవి ఇవన్నీ కూడా ఇప్పుడు దాకా మీరు చూసినవి మొత్తం సెల్ఫ్ కలర్స్. సో నెక్స్ట్ వచ్చేది మొత్తం ప్యూర్ కాంట్రాస్ట్ కలర్స్ అనమాట.
రెడ్కి రెడ్ బార్డర్ అనమాట. I mean రెడ్కి మెరూన్ బార్డర్. చూడండి, ఇదంతా కూడా మనకి ఎంత కాంట్రాస్ట్ కలర్స్ ఎంత డీసెంట్గా కనిపిస్తాయో. అండ్ దీనికి ఏంటంటే ఈ శారీకి ఒక స్పెషాలిటీ, ఈ కాంట్రాస్ట్ కలర్స్కి మనకి బ్లౌజెస్ కూడా అన్ని కాంట్రాస్ట్ కలర్స్లోనే వస్తాయి. శారీ అంతా కూడా నీట్ రెడ్ కలర్. దసరా స్పెషల్కి రెడ్ గ్రీన్ చాలా హాట్ కేక్స్ అనమాట. చూడండి ఒకసారి, అమ్మవారికి పెడతానికి కానీ, మనం ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్కి కానీ, మనం పెట్టుకోదానికి కానీ. పళ్ళు red with black combination, blouse pure black ఇచ్చేసామన్నమాట. So రెడ్కి ఏ కాంబినేషన్స్ వేసినా చాలా డీసెంట్గా వస్తాయి. సో ఈ శారీకి అయినా కొంచెం బ్లాక్ చూస్ చేసుకున్నాం. ఇలా ఈ కింద కాంట్రాస్ట్ బార్డర్స్ వచ్చిన ప్రతి చీరకి కంపల్సరీ పళ్ళు కాంట్రాస్ట్ వస్తుంది, బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. యా, ఈ శారీ కూడా నేను ఓపెన్ చేస్తాను. ఇదిగోండి. అసలు ఈ శారీ ఎంత ట్రై కలర్ కాంబినేషన్ అంటే బార్డర్ మొత్తం చాలా డీసెంట్గా మంచి ఆరెంజ్ కలర్ వచ్చేసింది. బాడీ అంతా కూడా ఆరెంజ్ విత్ మెరూన్ కల్నేత షేడు, పళ్ళు అంతా కూడా డార్క్ పింక్, అండ్ బ్లౌజ్ కూడా సేమ్ అదే కాంబినేషన్ ఇచ్చామన్నమాట. సో ఇవన్నీ కూడా చాలా decent prices, around seventeen fifty నుంచి సిక్స్టీన్ ఫిఫ్టీ దాకా ఉంటాయి. ఈ బార్డర్స్ అన్నీ కూడా కాంట్రాస్ట్ కలర్స్ అనమాట. సో అందువల్ల నేను ఈ కాంట్రాస్ట్ కాబట్టి ప్రతిసారి నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చూడండి, మంచి ఫ్లోరసెంట్ ఎల్లో. ఈ శారీ కట్టుకుంటే అసలు బ్లౌజ్ పీస్ కూడా, అదే మీన్ జ్యువెలరీ కూడా చాలా తక్కువ జ్యువెలరీ పెట్టుకోవచ్చు, మినిమైనల్ జ్యువెలరీ అసలు. యా, చూడండి ఎంత బాగుందో అసలు, మంచి ఫ్లోరసెంట్ ఎల్లో శారీ అంతా కూడా. బార్డర్ వచ్చేసి కూడా orange, so trending colour most ఇప్పుడు ఆరెంజ్. అండ్ బ్లౌజ్ కూడా ఆరెంజ్ కల్నేత షేడ్ వచ్చింది, పళ్ళు కూడా మనకి ఆరెంజ్ కల్నేత షేడ్ వచ్చింది. ఇవన్నీ కూడా మీకు వీడియోలో క్లారిటీ లేకపోతే మీరు కంపల్సరీ మాకు వీడియో కాల్ చేయొచ్చు. దానిలో మీకు ప్రతి శారీ కావాలంటే మీకు ఓపెన్ చేసి చూపిస్తారు. I mean ప్రతి శారీ ఓపెన్ చేయడం కష్టం లేండి, అట్లీస్ట్ మీరు ఫైవ్ టెన్ శారీస్ వరకైనా మీరు సెలెక్ట్ చేస్తే చూపిస్తారు. అందువల్ల యూట్యూబ్లో ఆల్మోస్ట్ అన్ని కాంబినేషన్స్ నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీకు. సో ఎంత డీసెంట్ ఉందో కలర్. అండ్ ఇదంతా కూడా జస్ట్ మన కాటన్లో వచ్చే కలర్ కాంబినేషనే, ఇది ఎటువంటి డ్యామేజ్ ఏం కాదు. నేను ఒక కస్టమర్ ఇదంతా డ్యామేజ్ ఉందనుకుని చాలా చాలా లైక్ చాలా డిస్కౌంట్ ఇవ్వండి అది ఇవ్వండి అన్నారు, కానీ ఇదంతా కూడా మనకి డ్యామేజ్ ఏం కాదు. మనకు వచ్చే కాటన్ బీమ్స్లో ఈ కాంబినేషన్ ఈ కాంబినేషన్ వేస్తున్నప్పుడు కొంచెం కొంచెం లైట్ వేరియేషన్స్ వస్తాయి. వచ్చినప్పుడు లూమ్ అలా కంటిన్యూ చేసేస్తాం, అంతేగాని అక్కడితో మనం కట్ చేయలేము. సో ఇది హండ్రెడ్ పర్సెంట్ డ్యామేజ్ వీవింగ్ అయితే కాదు. సో మన దగ్గర ఓన్లీ ఫ్రెష్ శారీసే, మన ఎటువంటి వీవింగ్ డ్యామేజ్ శారీస్ మన దగ్గర ఏముండవు. అండ్ బ్లూ, బ్లూకి మళ్ళీ dark maroon combination. Next same brick రెడ్కి మళ్ళీ మెరూన్ కాంబినేషన్ శారీ అనమాట. బ్లూ, రాయల్ బ్లూకి గ్రీను, దీనికి బ్లౌజ్ కూడా సేమ్ అదే మనకి కల్నేత గ్రీన్ వస్తుంది.
మళ్ళీ బ్లూ, ఇది వచ్చేసి సీ బ్లూ, సీ బ్లూకి పింక్ కలర్. ఇది అన్ని షేడ్స్ ఆఫ్ బ్లూ లాగా అన్ని బ్లూలే ఉన్నాయి ఇక్కడ. బ్లూకి మళ్ళీ రెడ్, I mean green, ఇది సీ గ్రీన్, సీ గ్రీన్కి red combination. And favourite colour mustard, మస్టర్డ్కి red colour border, red colour sari, red colour blouse. I mean మొత్తం కలర్ కాంబినేషన్స్ ఇవన్నీ. సో హండ్రెడ్ పర్సెంట్ ఇందాక మీకు చూపించిన మొత్తం సెల్ఫ్ కలర్స్, ఇవన్నీ కూడా కాంట్రాస్ట్ అనమాట. సో మన దగ్గర రెండు సేమ్ ప్రైజింగే, ఎటువంటి ఏం ఇబ్బంది ఉండదు. చిల్లపల్లి సిఎంఆర్ హ్యాండ్లూమ్స్ ఒక్కళ్ళే we are providing free shipping. So compulsory video చూడంగానే మీరు స్క్రీన్ షాట్ తీసుకొని హ్యాపీగా బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మీరు ఇప్పుడు దాకా చూసింది చిన్న బార్డర్స్ కదా, నెక్స్ట్ వాటిల్లోనే ఇంకొంచెం పెద్ద బార్డర్స్ అనమాట. అవి ఫిఫ్టీ అంటాము, ఇది వచ్చేసి హండ్రెడ్ కొలుకులు అంటాము. దీనిలో కూడా సేమ్ అదే స్టైల్లో అదే కలర్స్లో వస్తాయి. ఇది మొత్తం సెల్ఫ్ వస్తుంది. అండ్ దీనిలో కూడా సేమ్ అలాగే కాంట్రాస్ట్లు వస్తాయి. దీనిలో కూడా మనకి డిఫరెంట్ కలర్స్ అనమాట. అన్నిట్లో మనకి పళ్ళూస్ అన్నీ కూడా సేమ్ కలర్స్ వస్తాయి. సో నేను ఈ శారీస్ అన్నీ ఓపెన్ చేయట్లేదు, ఎందుకంటే మన అన్ని కాటన్ మీద సిల్క్ శారీస్ కదా, ఇవన్నీ ఓపెన్ చేసి మళ్ళీ మనం ఫోల్డింగ్ చేసేపాటికి కొంచెం ఇబ్బంది పడుతున్నారు మన వాళ్ళందరూ. కస్టమర్స్ చూసి ఇదేంటి ఎన్నిసార్లు ఓపెన్ చేశారు, ఎన్నిసార్లు ఓపెన్ చేశారని చెప్పి చాలామంది అడుగుతున్నారు. అండ్ దానికోసం కొన్ని శారీస్ వరకే బాగా ఇంట్రెస్టింగ్ ఉన్నాయి అండ్ కలర్ కాంబినేషన్స్ ఇలా పెడితే మీకు అర్థం కాని శారీస్ వరకు నేను ఓపెన్ చేస్తున్నాను. మిగిలినవన్నీ కూడా ఇలా ప్రీ ఓపెన్లో పెడుతున్నాను. మీకు ఇక్కడ క్లియర్గా మీకు అన్ని కలర్స్ కనిపిస్తాయి, ఎటువంటి ఇబ్బంది లేదు మీకు. ఇదిగోండి ఇంత బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయో. మీకు ఇది కంపల్సరీ మీకు వీడియో కాల్ చేసుకోవాలంటే you can happily video callers. మన వాళ్ళు కంపల్సరీ మీకు వీడియో చేసి చూపిస్తారు మీరు ఏ శారీ సెలెక్ట్ చేస్తే ఆ శారీ. అండ్ మా దగ్గర కంపల్సరీ వీవింగ్ మిస్టేక్స్ కానీ డ్యామేజెస్ శారీస్ కానీ హండ్రెడ్ పర్సెంట్ మేము ఎవరికి సేల్ చేయము. To be very clear and to be very honest, మేము అన్నీ క్లీన్గా మేము టూ టైమ్స్ ప్రాసెస్ చెక్ చేపిస్తాం. ఒకసారి వీవరే చెక్ చేసుకొస్తారు శారీ, ఇంకోసారి మేమే చెక్ చేసుకుంటాం శారీ. శారీ కనుక వీవింగ్లో నిజంగా డ్యామేజ్ మిస్టేక్స్ వస్తే అది మేము ఇంకొక రకంగా ప్రాసెస్ చేస్తామే కానీ డ్యామేజ్ శారీస్ మేము నిజంగా మేము సేల్ చేయము. ఓన్లీ ఫ్రెష్ శారీస్ మేము సేల్ చేస్తున్నాం అనమాట. ఇందాక మీరు యాభైలో ప్లెయిన్, యాభైలో కాంట్రాస్ట్ బార్డర్స్ చూసారు, స్మాల్ బార్డర్లో I mean. దీనిలో కూడా ఇప్పుడు జెరీ చెక్స్ వచ్చినాయి. అండ్ శారీ అంతా కూడా టోటల్ డిఫరెంట్ చెక్స్ అనమాట. దీనిలో కూడా కొన్ని కాంట్రాస్ట్ వస్తాయి, కొన్ని సెల్ఫ్ వస్తాయి. ఇదంతా వచ్చేసి పళ్ళు మనకి అంతా కూడా సిల్వర్ వచ్చేసింది. శారీ అంతా కూడా సిల్వర్లో మనకి క్రీమ్ షేడ్లో వస్తుంది విత్ గోల్డెన్ బార్డర్స్ అనమాట, టెంపుల్ బార్డర్ వచ్చి దానికి జరీ చెక్స్ పళ్ళు. అండ్ బ్లౌజ్ కూడా మనకి మొత్తం టోటల్ కాంట్రాస్ట్ ఇస్తున్నాము. యా సో దీనిలో వచ్చేసి కూడా మనకి number of patterns, number of combination. ఇది వచ్చేసి కల్నేత షేడ్, ఇందా చెప్పాను కదా, ఆల్మోస్ట్ ఒక సైడ్ నుంచి ఒక షేడ్ వస్తుంది, ఒక సైడ్ నుంచి ఇంకో షేడ్ వస్తుంది అని. అండ్ అంటే వీడియోలో క్లారిటీ రాకపోవచ్చేమో, శారీతో ఇలా ఇలా అన్నప్పుడు మీకు కంపల్సరీ షేడింగ్ వస్తుంది. దీనిలో నెంబర్ ఆఫ్ కలర్స్ వస్తాయి. డార్క్ మెహందీ గ్రీన్ ఇది యాక్చువల్లీ, ఇదేమో పింక్కి బ్లూ కాంబినేషన్లో మొత్తం కల్నేత షేడ్. అండ్ ఇది గ్రీన్, గ్రీన్కి సిల్వర్ కాంబినేషన్. అండ్ ఇవన్నీ కూడా మనం గోల్డెన్ జరీస్ వేసాము. ఇలా లైట్ కలర్ కాంబినేషన్స్ కూడా కొన్ని మనం సిల్వర్ జరీ బార్డర్ చేసాం. And one more silver zari, silver జరీతోనే checks borders అన్నీ కూడా వస్తున్నాయి. అండ్ మళ్ళీ గోల్డ్ అనమాట, ఇది మళ్ళీ గ్రే. సో ఈ గ్రే వేరు, ఈ గ్రే వేరు. ఇది వచ్చేసేమో మనకి పింక్ కాంబినేషన్ గ్రేతో వేసాం, ఇదేమో బ్లాక్ కాంబినేషన్తో గ్రే వేసాం. అండ్ నెక్స్ట్ బ్లూ, ఇది లైట్ బ్లూ, లైట్ బ్లూ కూడా మనం గోల్డెన్ జరీతో చెక్స్ చేసాం. అండ్ మంగళగిరిలో గ్యాప్ బార్డరు, ఈ బార్డర్లో చెక్స్లో ఈ కలర్ చాలా డీసెంట్గా వస్తుంది, ఎలిగెంట్. అండ్ మోర్ ఓవర్ వచ్చేసి మెయింటెనెన్స్ ఫ్రీ. మన మంగళగిరి శారీస్ అన్నీ కూడా ఫుల్ మెయింటెనెన్స్ ఫ్రీ అనమాట. రఫ్గా యూస్ చేసేసుకోవచ్చు. అంటే కానీ వాషింగ్ మిషన్ వాష్ అవుతే ఏమాకండి, కానీ జస్ట్ షాంపూ వాష్తో వాటర్లో ముంచి లేపచ్చు. అండ్ ఇది కూడా ఆరెంజ్ శారీ, గ్రీన్, గ్రీన్కి గోల్డెన్ చెక్స్, గోల్డెన్ బార్డర్ అనమాట. అండ్ చెక్స్లో ఇది నాకు డార్క్లో నాకు ఇది బాగా ఫేవరెట్ అవుతాయి, లైట్ కలర్లో ఇది నాకు చాలా ఫేవరెట్ అనమాట. దీనిలో చెక్స్ వేసి కనిపించి కనిపించినట్టుగా చెక్స్ వస్తాయి లాంగ్ షేడ్ నుంచి కూడా. ఇది ఒక్కసారి నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది మన యాక్చువల్ కల్నేత్ షేడ్ అంటాము. అండ్ బ్యూటిఫుల్ శారీ అంతా కూడా నిజంగా మొత్తం సెల్ఫ్ వచ్చింది. ఇదంతా కూడా మనకి పళ్ళు వచ్చింది, ఇదంతా కూడా ప్లెయిన్, మనకి బాడీ అంతా కూడా నీట్గా ప్లెయిన్ చెక్స్ వస్తాయి. ఇదంతా పళ్ళు అనమాట. ఇది ఎంత డీసెంట్ వస్తుంది కలర్. లైట్ కలర్స్లో it's like one of my favourite colour combination. So ఇలాంటి కలెక్షన్స్ అన్నీ కూడా కంపల్సరీ మన మంగళగిరి సిఎంఆర్ హ్యాండ్లూమ్స్కి రండి. మీకు డైరెక్ట్గా ఇంకా మంచి షేడ్స్ వస్తాయి. మీకు ఆన్లైన్ వాట్సాప్లో వీడియో కాల్స్ చేస్తున్నాం కంపల్సరీ. అడ్రస్ ఎటువంటి కన్ఫ్యూజన్ లేదు. జనసేన పార్టీ ఆఫీస్ పక్కనే. బస్కి వచ్చేవాళ్ళు విజయవాడలో బస్సు ఎక్కి ఫార్టీ సెవెన్ వి ఎక్కితే చాలు, మాకు ఒక కాల్ చేసినా చాలు, మేమే వచ్చి పిక్ చేసుకుంటాము. అండ్ బై రోడ్ కార్లో వచ్చేవాళ్ళు మనకి విజయవాడ నుంచి వస్తున్నప్పుడు రోడ్డుకి లెఫ్ట్ సైడ్ వస్తుంది మంది జనసేన పార్టీ ఆఫీస్ రోడ్లోనే అనమాట. అండ్ మన గుంటూరు నుంచి వస్తున్నప్పుడు టోల్గేట్ దాటినాక రైట్ సైడ్ అంటే రాంగ్ రూట్లో మనకి విజయవాడ వెళ్ళే స్టైల్లో వస్తే మనది ఇంకా చాలా ఈజీగా క్లియర్గా వస్తుంది. మన గూగుల్ మ్యాప్స్లో కూడా చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ సిఎంఆర్ కొడితే చాలు, పేరు ఎటువంటి కన్ఫ్యూజన్ అవ్వమాకండి. Chillapalli handlooms C M R Mangalagiri. Happily we can shop with us, we are genuine.